ఓకే, ఒక పాస్టరే కాదు, క్రైస్తవుడు ఎవరూ కూడా జై శ్రీరామ్ అన్న నినాదముతో ఏకీభవించకూడదు. స్పష్టంగా చెప్పాను. ఇంకో మాట కంటిన్యూ కంటిన్యూ అప్పుడే అప్పుడు జై శ్రీరామ్ అంటే ఒక ఉదాహరణకు మా పాస్టర్ గారి పేరు శ్రీరామ్ అనుకోండి, అనుకుందాం. రామయ్య గారు బాగున్నారా అని అంటే తప్పేమీ లేదు. ఈయన పేరు హనుమంత్ అనుకోండి, హనుమాన్ గారు బాగున్నారా అని అంటే తప్పేమీ లేదు. అది కాదు ఉద్దేశం. జై శ్రీరామ్ అన్నది ఒక నినాదం, జై శ్రీరామ్ అన్నది ఒక భావజాలం. ఏంటా భావజాలం అని అంటే ఈ ప్రస్తుతం ఉన్నటువంటి భారతదేశాన్ని ఏలుతున్నటువంటి భావజాలం. ఏంటా ఏలుతున్న భావజాలం అని అంటే సనాతన ధర్మాన్ని చెప్పేటటువంటి భావజాలం. జై శ్రీరామ్ అని కేవలము రాముణ్ణి పూజించేవాడే అనరు, శాక్తేయులు అంటున్నారు, అలాగే దాన్ని ఏమంటారు పౌరాణికులు అంటున్నారు, వైదికులు అంటున్నారు, ఇటు చూస్తే శైవులు అంటున్నారు, ఇటు చూస్తే వైష్ణవులు అంటున్నారు, అందరూ అంటున్నారు. అందరికీ రాముడు దేవుడేం కాదు. కానీ ఎందుకని ఆ నినాదం పలుకుతున్నారు అనంటే విభజించి పాలించాలి అన్నటువంటి ధర్మము నాలుగు పాదాలు, అనగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అన్నటువంటి నాలుగు పాదాల మీద ఉండేటటువంటి ధర్మాన్ని స్థాపించి పంచములుగా ఉండే వాళ్ళను బయట పెట్టాలి అనే నినాదము జై శ్రీరామ్ నినాదం. ఆ జై శ్రీరామ్ అనే నినాదము వెనక పేరు ఆ జై శ్రీరామ్ అనకుండానే వచ్చేటటువంటి సినిమాలు బోలెడున్నాయి. రీసెంట్ గా వచ్చిన బాహుబలి, బాహుబలి టూ, అల్లూరి సీతారామరాజు, ఆ తర్వాత ఆర్ఆర్ఆర్, ఇవన్నీ కూడా ప్రభుత్వం సెంట్రల్ ఇండియా నుంచి కొంతమంది ఈ ఇక్కడ ఉన్నటువంటి ఆ ఈ దాన్ని ఏమంటారు హిందుత్వ భావజాలాన్ని ప్రోత్సహించడం కోసం ఫండింగ్ ఇచ్చి చేస్తున్నటువంటి పనులు ఇవి. సో జై శ్రీరామ్ అనేది జస్ట్ ఒక వర్డ్ కాదు, ఒక పదం కాదు, అదొక వ్యవస్థ, అదొక నినాదం, అదొక ప్రభుత్వం, అదొక పాలక వర్గం. దాన్ని తప్పకుండా మనం రిజెక్ట్ చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే రిజెక్ట్ చేస్తూనే ఉండాలి.
అద్భుతమైనటువంటి విషయాలు దైవ సేవకులు మనందరికీ తెలియజేశారు.